మైన ఏ స్థితికైనా నా జీవితములో యేసు చాలును. హల్లెలూయా.
హల్లెలూయా. అరే పాట పూర్తి కాలేదు.
భూదిగంత నివాసులారా, నా వైపు చూసి రక్షణ పొందుడని దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది. దేవుని యొక్క వాక్యం ఇలాగ సెలవిస్తా ఉంది. యేసయ్య మనందరి పాపాల కొరకు ఆయన ఈ లోకానికి వచ్చి మనందరి పాపాల కొరకు ఈ లోకంలో కల్వరి శిలువలో చనిపోయి సమాధి చేయబడి ఆయన తిరిగి లేచి ఉన్నాడు. సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి ఈ సందర్భంలోనే మేము ఈ శుభవార్తను మీకు అందిస్తుంటున్నాం. ఆయన లోకాన్ని జయించాడు, పాపాన్ని జయించాడు, సాతాన్ని జయించాడు, యంత్ర మంత్ర దురాత్మ సైతాన్ శక్తులన్నింటినీ జయించి ఆయన జయవీరుడుగా మరణాన్ని గెలిచి సమాధిని గెలిచి ఆయనే దేవుడని నిరూపించుకున్నాడు. ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి ఈ రీతిగా సెలవిస్తుంటున్నాడు, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడని ప్రభు సెలవిస్తుంటున్నాడు. కనుక యేసుక్రీస్తు ద్వారానే మనము పరలోక రాజ్యం చేరవలసినది, నరకం తప్పించుకోవాల్సినది. ఆ మోక్ష రాజ్యం చేరాలంటే యేసయ్యను నమ్ముకొని యేసు ప్రభునందు విశ్వాసం ఉంచితే మనకు పాప క్షమాపణ కలుగుతుంది. కనుక ఈ లోకంలో మానవులు మరి దేవుని తెలుసుకోలేక ఎంతో మంది ఇష్టానుసారమైనటువంటి జీవితాలు జీవిస్తూ నరకానికి పాత్రలవుతున్నారు. మానవుని యొక్క జీవితంలో పాపం ఉంది కనుక మానవుని యొక్క జీవితంలో శాంతి లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు, ఆనందము లేదు, ఆరోగ్యము లేదు. అనేక రకాల రోగాలతోనూ దయ్యాల చేత పీడించబడుతూ మనుషులు కృంగిపోతూ నలిగిపోతూ ఉన్నారు. వీరందరినీ రక్షించడానికే ఆయన ఈ లోకానికి వచ్చినాడు. ఆయన ఇలాగ సెలవిస్తుంటున్నాడు, ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగ చేస్తానని ప్రభు సెలవిస్తుంటున్నాడు. కనుక ఈ ఉదయకాల సమయంలో మరి అందరికి ఆహ్వానాన్ని తెలియపరుస్తుంటున్నాడు. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, అనగా కులము, మతము, జాతి, రంగు, భేదము, ఈ భేదం ఆ భేదం, నల్లోడని తెల్లోడని ఏ భేదము లేకుండా అందరికీ దేవుడు ఆహ్వానాన్ని తెలియపరుస్తుంటున్నాడు. కనుక యేసునందు విశ్వాసం ఉంచి మనందరికి కూడా మారు మనసు పొంది మరి పాప క్షమాపణ పొందుకొని మరి నరకం తప్పించుకోవాలని యేసుక్రీస్తు ప్రభుల వారు ఆయన ఈ లోకానికి వచ్చి ఆయన చనిపోయి సమాధి చేయబడి ఆయన తిరిగి లేచున్నాడు. ఓ మరణమా నీ ముల్లెక్కడని మరణపు ముళ్ళును విరిచివేసి సమాధిని ఓడించి ఆయన జయవీరుడిగా తిరిగి లేచినాడు. ఆయనలాగా చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచినటువంటి దేవుడు ప్రపంచంలో ఇంతవరకు ఒక్కరు కూడా కానరాలేదు.
కనుక ఆ చనిపోయి తిరిగి లేచిన దేవుడే నిజమైన దేవుడు. ఆయన లోక రక్షకుడు, పాపల విమోచకుడు, పరిశుద్ధుడు, ఆయన నీతిమంతుడు. కనుక ఆయన రక్తంలో మన పాపాలు క్షమించబడతవి. ఆ యేసునందు మనం విశ్వాసం ఉంచినట్లయితే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయనై ఉన్నాడు. కాబట్టి యేసునందు విశ్వాసం ఉంచండి, పాప క్షమాపణ పొందుకోండి, నరకం తప్పించుకోనండి, పరలోక రాజ్యానికి వారసు కావాల్సిందిగా ప్రభుపేట ఆనబెట్టి తెలియపరుస్తూ ఈ మంచి శుభవార్తను మీకు అందిస్తున్నా. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించి రక్షణ మార్గంలో నడిపించి నరకం తప్పించి పరలోక రాజ్యానికి వారసులుగా చేయును గాక.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.